Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండము పదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆయనే నీకు కీర్తనీయుడు, నువ్వు కనులార చూస్తుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములు నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ ఉదయకాందు ప్రభు నీతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్న మాట, ఆయనే నీకు కీర్తనీయుడు, నువ్వు కనులార చూస్తుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములు నీ కొరకు చేసిన దేవుడు ఆయనే. ఆమేన్. ఆయన నీ కొరకు భీకర కార్యములు చేసే దేవుడు అండి. ఆయన చేసిన దేవుడు చేయలేదా? రే సహోదరి సహోదరుడా, నీ పట్ల అనేక మార్లు నీ కొరకు భీకరమైన కార్యములు చేసిన దేవుడు ఆయనే. ఆయనే నీకు కీర్తనీయుడుగా మార్చబడాలి. ఆయన కీర్తనీయుడు, ఆరాధనకు యోగ్యుడు, స్తుతులకు అర్హుడు ఆయన. కాబట్టి ఉదయకాల ప్రభు మనతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆయనే నీకు కీర్తనీయుడు, నువ్వు కనులార చూస్తుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన దేవుడు ఆయనే. చూడండి, నీ పితరులు డెబ్బై మందిగా ఐగుప్తుకు వెళ్ళిరి, ఇప్పుడు నీ దేవుడైన యెహోవా ఆకాశపు నక్షత్రం వల్ల నిన్ను విస్తరింపచేసి ఉన్నాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. మన పితరులు ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు ఎంతమందిగా వెళ్ళారు? డెబ్బై మందిగా వెళ్ళారు. డెబ్బై మందిగా వెళ్ళినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదించి ఆకాశపు నక్షత్రం వల్ల చేశారు. సముద్రపు ఇసుకరేణుల వల్ల దేవుడు ఆశీర్వదించాడు. అంతగా విస్తరింప చేసే దేవుడు అండి. హల్లెలూయా. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు క్షేమం కలుగునట్లుగా, ఐగుప్తునికి అపజయం కలుగునట్లుగా దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడు. ముందు సముద్రం, వెనక శత్రు సమూహం ఎటు తోతని చిత్లో ఉంటే ఐగుప్తునీయులకు దేవుడు ఎలా ఉన్నాడో తెలుసా? ఓ భీకరమైన కార్యము చేశాడు వారి పట్ల. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడని మన దేవుడు. అంత మాత్రమే కాదు, ఆకాశమున మన్నాను కురిపించాడు. నలభై సంవత్సరాలు బండను నిలిచాడు. నలభై సంవత్సరాలండి వారు వారు వారి చెప్పులు వారు కూడా తెగిపోలేదు, వారి బట్టలు కూడా మాసిపోలేదంట. అంత గొప్ప దేవుడు. ఈ సంవత్సరంలో నా ప్రభు నీకు భీకరమైన కార్యములు చేసిన దేవుడు ఆయనే చేయబోతున్నాడు, చేస్తాడు. నమ్ము. ఆయన కీర్తనీయుడు. ఆయన నీ పట్ల నీ కొరకు ఓ గొప్ప భీకరమైన కార్యములు చేస్తా అని ఉదయకాంతం నీతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. నా ప్రభు కార్యం చేస్తే ఎలా ఉంటాయి తెలుసా? భీకరముగా ఉంటాయి, గొప్పగా ఉంటాయి. ఆయన చేసే మేలులు బహు గొప్పవి. రే సహోదరి సహోదరుడా, ప్రభు ఈ ఉదయకాంతం వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే చూడండి, ఆయన చేసే కార్యములు నీ కొరకే భీకరమైన కార్యాలు చేస్తాడు.
ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన దేవుడు, ఇశ్రాయేలు మధ్య, ఇశ్రాయేలు ప్రజల మధ్య ఓ భీకరమైన కార్యములు చేసిన దేవుడు ఉదయకాందు నీ పట్ల ఓ భీకరమైన కార్యాలు చేయాలని తలంచి ఉన్నాడు. నా ప్రభు నీ పట్ల గొప్ప కార్యములు, భీకర కార్యములు చేయును గాక. నువ్వు విశ్వాసముతో దేవుని యందు నమ్మకముతో ఆయన కీర్తించు, ఆయన ఆరాధించు. ఆయన ఎటువంటి దేవుడు అంటే భీకరమైన కార్యములు చేసే దేవుడు, ఓ గొప్ప కార్యములు చేసే దేవుడు ఆయన. దేవుని అందుకే వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. నీ పితరులు డెబ్బై మందిగా వెళ్ళారు ఐగుప్తు దేశానికి. మరో తిరిగి వచ్చేటప్పుడు ఓ గొప్ప సమూహముగా దేవుడు నడిపించాడు. ఆకాశపు నక్షత్రం వల్ల దేవుడు విస్తరింప చేశాడండి. మన పితరులకు వాగ్దానం చేసిన దేవుడు, వాగ్దానాలు నెరవేర్చే దేవుడు ఆయనే. ఈ ఉదయకాల వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ మధ్య, నీ కుటుంబం మధ్య ఓ గొప్ప కార్యము ప్రభు జరిగించునుగాక. భీకర కార్యము ప్రభు జరిగించునుగాక. మహత్కార్యాలు ప్రభు జరిగించునుగాక. ఆయనే నీకు కీర్తనీయుడుగా మార్చబడును గాక. ఆయనే మనకు కీర్తనీయుడు, ఆయనకు కీర్తనలకు అర్హుడు, ఆరాధనకు యోగ్యుడండి ఆయన. ఆయన ఎటువంటి వాడంటే ఆయన చేసే కార్యములు కంటికి కనపడవు, హృదయానికి గోచరము కావు, చెవికి వినపడవు. అద్భుత కార్యములు చేస్తాడు దేవుడు. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చేయగలిగిన దేవుడు మన దేవుడు. అందుకే అంటున్నాడు ఉదయకాంత్ నీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నీ మధ్య ఓ అద్భుత కార్యము, భీకర కార్యము చేస్తాను నేను. మనుషులందరూ ఆశ్చర్యపోయే రీతిగా నీ పట్ల అట్టి కార్యమును జరిగించునుగాక. నేను నా ప్రభు నీతో మాట్లాడుతున్నాను, నమ్ము. భీకర కార్యమును నీ పట్ల ఏదో చేయబోతున్నాడు, ఏదో చేయబోతున్నాడు నా ప్రభు. ఏదో పని జరగలేదా, లేదా ఎన్నో ఆ సమస్యలతో ఉన్నావేమో, మీ మధ్య ఆ సమస్యలను కొట్టివేసి భీకర కార్యము నా ప్రభు జరిగించునుగాక. దేవుడు వాగ్దానం ద్వారా మనతో మాట్లాడినట్లుగా దేవుడు అందరితో మాట్లాడి వాగ్దానం నెరవేర్చునుగాక. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.